జూన్ నెలలో కన్యరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? సూర్యుడు కుజుడు మారడం అనేది వీళ్ళకి ఏ విధంగా కలిసి వస్తుంది? మొన్న గురుగ్రహం మారింది కదా, దాని ప్రభావం వీళ్ళ మీద ఎంతవరకు ఉంటుంది?
మన గ్రహస్థితి కనుక చూసుకుంటే సూర్యుడి సంచారము మిథున రాశిలో ఉంటారండి. బుధుని యొక్క సంచారం కూడా మిథున రాశిలోను, శుక్రుని యొక్క సంచారం మీనరాశిలోను, కుజుడు సింహరాశిలోకి జన్మరాశిలోకి వెళ్తూ ఉన్నారండి. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే ఎలా ఉంటుంది చూస్తే, ఫస్ట్ మనకి సూక్ష్మ గోచారం లఘు గోచారం అనే కాన్సెప్ట్తో చూసుకుంటే వీళ్ళకి క్రియాఫలం, వ్యాధార్థి, శేష సౌఖ్యం, సంపద అని చెప్తారు. అంటే వీళ్ళకి ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో చాలా లాభం ఉంటుంది. ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇప్పటిదాకా ఎవరికైతే కనుక ప్రొఫెషనల్లో ఇబ్బందులు పడ్డారో ఈ మంత్ నుంచి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఆల్మోస్ట్ టూ మంత్స్ చాలా బాగుంటారు వీళ్ళు. జూన్ ఫిఫ్టీన్త్ నుంచి July fifteenth, August fifteenth two months వీళ్ళకి దా చాలామందికి జాబులు వచ్చే అవకాశము, తర్వాత ఉన్నత పదవులు వచ్చే అవకాశం చాలా బాగుంటుంది. అయితే పన్నెండో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల వీళ్ళు వేరే ప్లేసులకి ఫారిన్ వెళ్ళటము, ఫారిన్లో ఉండటము జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ ద్వారా ఏమవుతుందంటే ధనం ఖర్చు అవుతుంది వీళ్ళకి.
హ్మ్.
తర్వాత బుధుడు పదో ఇంట్లో ఉండటం వల్ల ఆల్రౌండ్ హ్యాపీనెస్గా ఉంటారు. శుక్రుడు కూడా సంపదలు ఇస్తూ మంచి పొజిషన్లో ఉన్నారని చెప్పుకోవాలి. ఒక్క కుజుడు వీళ్ళకి ఇబ్బంది పెట్టే గ్రహం తప్ప మిగతా అన్ని ఓవరాల్గా చాలా బాగున్నాయి అని మనం చెప్పుకోవాలి.